అయితే ఇవేంటి చెప్పండి? ఇవి దీనిలో మొత్తాన్ని ఏమంటారు? కూరగాయలు అంటారు. ఇదేంటి చెప్పండి? తక్కెడ, త్రాసు, కూరగాయలు. ఇంకా
చేపలు.
చేపలు కూడా చూస్తామా దీనిలో మీనా? గుడ్. ఇంకా ఇంకా చెప్పాలి. చికెన్ కూడానా?
చికెన్. చికెన్.
ఇంకా బోటి చికెన్లు అన్నీ చేస్తారా? ఇంకా గోటి ఇంకేం చేస్తారు దీనిలో మీనా?
బోటి. బోటి.
చికెన్లు మటన్లు చేస్తారు, మళ్ళా కూరగాయలు చూపుతారు. దీన్ని మనం ఏమంటాము? తక్కెడ, త్రాసు. అయితే ఇప్పుడు మనము ఇవేంటి చెప్పండి ఇవి? అయితే మనం కూరగాయల మార్కెట్కి పోయినాం కదా చూడనీకే. ఫస్ట్ ఏం చేసిందంటే వాళ్ళు ఇతల బాట పెట్టింది కదా ఒకటి. మన అమ్మోళ్ళు ఏం చేస్తారు, పోయి అర్ధ కిలో టమాటాలు ఏమని చెప్తారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ బాట పెడతారు, ఇక్కడ కూరగాయలు వేస్తారు చూడండి ఇందులో. అమ్మో ఇక్కడ చూడండి, కిందికి వచ్చింది కదా. ఇంకా ఇవి కూరగాయలు తీసి ఇంకా మీకు బ్యాగులు వేస్తారు కదా. అట్లనే ఉల్లిగడ్డలు కూడా చూద్దామా? ఇక్కడ చూడండి, ఇది బరువు అయింది కదా, అందుకే ఇంకా ఇట్లా సమానంగా ఉంటే వేస్తారు వాళ్ళు ఇవి తక్కెడ. ఉల్లిగడ్డలు కూడా కదా. అయితే ఈ ఉల్లిగడ్డలు ఇవి కాకనే మనము ఏది బరువు ఉందో ఏది కిందికి వస్తుందో నాకు చెప్పాలి. నేను కొన్ని ఇందుట్లో వేస్తున్నా. మనం వేసేటివి ఏంటివి?
టీచర్.
చింతగిచ్చలు కదా నాన్న మంచిగా చెప్తున్నాను.
ఇది పైన
వదినా?
రెండు కిందికి వచ్చింది.
చూడు ఒకసారి, రెండు సమానంగా ఉంటాయి.
రెండు సమానంగా ఉన్నాయి.
అంటే ఇందుట్లో ఒకటే అన్ని గింజలు ఉండవి, ఇందుట్లో ఒక అన్ని గింజలు ఉండవు కాబట్టి రెండు అక్కడిక్కడ ఒకటే సమానంగా అయినా కాబట్టి మనం ఇంకా కొన్ని ఇందుట్లో వేసినామంటే ఇక్కడ చూడండి, చూద్దామా? అమ్మో ఇక్కడ చూడండి, ఇది కిందికి వచ్చిందే అంటే దీంట్లో ఎక్కువ ఉన్నవి, దీంట్లో తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఇందుట్లో ఏముండే చెప్పండి? ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నవే? ఎక్కువ ఉండి బరువు అయినందుకు కిందికి వచ్చింది, ఇందులో తక్కువ ఉండి తేలికైనందుకు పైకి పోయింది కదా. అయితే ఇప్పుడు మళ్ళీ ఇందులో తేలిక ఉన్న దాంట్లో మళ్ళీ కొన్ని వేద్దాం మనం గింజలు వేద్దామా? చూడండి, వేస్తాం చూడండి, మళ్ళీ లెవెల్కి వస్తుంది చూడండి, సమానంగా వస్తుంది చూడు నాని. ఇక్కడ చూడండి, గుడ్. ఇక్కడ చూస్తున్నారా?
రెండు సమానంగానే
ఇక్కడ చూడండి, చెప్పు నేను ఇందులో సమానంగా ఉండేవండి చూడు.
సమానంగా ఉన్నాయి.
మళ్ళీ ఇది బరువు అయింది, ఇది తేలికైంది కాబట్టి మళ్ళీ వేయాలి కొన్ని. చూడండి, ఇంకో ఇప్పుడు సమానంగా ఉండే కదా?
సమానంగా ఉన్నాయి రెండు.
కదమ్మా, కొంచెం ఇప్పుడు చూడండి, సమానంగా ఉండే కదా? ఇప్పుడు మళ్ళా కొన్ని వేసి ఇక్కడ బరువు అవుతుంది చూడండి ఇక్కడ. ఇప్పుడు మన బరువు తేలిక గురించి కూడా నేర్చుకుంటాం కాబట్టి ఇది బరువు అయింది, ఇది తేలిక అయింది కాబట్టి దీంట్లో ఎక్కువ ఉన్నవి, దీంట్లో తక్కువ ఉన్నాయి కాబట్టి ఇట్లా పైకి పోయింది. ఇది బరువు ఉంది కాబట్టి కిందికి వచ్చింది. మనం ఇప్పుడు దీని నుంచి కూరగాయలు ఒకటి నేర్చుకుంటున్నాము. జోకుతారు మళ్ళీ బరువు, తేలిక, ఎక్కువ, తక్కువ. ఇప్పుడు చెప్పండి నాకు, ఇప్పుడు ఏమి ఈ రెండు త్రాసుల్లో ఏది ఎక్కువ ఉంది? ఏవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి కిందికి వచ్చింది.
ఇది ఎక్కువ ఉంది.
లేచి నిలబడు సాయిశ్రీ, నిలబడిరా. ఇప్పుడు చెప్పు, ఇందులో ఏది ఎక్కువ ఉంది, ఏది తక్కువ ఉంది?
ఇది ఎక్కువ ఉంది.
ఇంకా
ఇది పైన ఉంది.
ఎందుకు అయింది పైకి? అది
తేలిక.
తేలిక ఉండే అంటే దీంట్లో సామాన్, ఇందులో వస్తువులు తక్కువ ఉన్నవి, అందుకే పైకి పోయింది. దీంట్లో బరువు ఉంది కాబట్టి ఇది కిందికి వచ్చింది. కూర్చో, గుడ్. అందరూ సార్ క్లాస్ పెట్టండి. సాయిశ్రీ బాయ్ చెప్పింది, గుడ్. దీక్షిత లేవు, మళ్ళీ లేవు, లేవు.
గో.
ఇప్పుడు నేను చూడు, ఇప్పుడు ఇవి ఏం ఎట్లున్నాయి? ఇవి రెండు సార్ చూడండి, ఇవి ఈ రెండు ఎట్లున్నాయి ఇప్పుడు? ఆ? ఇవి చెప్పమ్మా నాని, ఈ రెండు ఎట్లున్నాయి ఇప్పుడు? సమానంగా ఉన్నాయా? చూడండి, సమానంగా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి ఇవి?
సమానంగా.
మళ్ళా ఇప్పుడు కదా, ఇక చూడు, ఇవి కొంచెం ఎక్కువ ఉన్నాయి ఇతలివి, ఇవి కొంచెం తక్కువ ఉన్నాయి. ఇది బరువు ఉంది, ఇది తేలిక ఉంది. ఇది ఎక్కువ తక్కువ గుర్తుపెట్టుకోండి. ఇవి ఎక్కువ ఉన్నందుకు కిందికి వచ్చినవి, ఇది తక్కువ ఉన్నందుకు పైకి పోయినవి. ఇవి బరువు ఉన్నందుకు కిందికి వచ్చినవి, ఇవి తేలిక ఉన్నందుకు పైకి పోయినాయి కదా. ఇప్పుడు ఈ రెండు ఏమైనా సమానంగా ఉన్నాయి. అందరు కూడా ఒకసారి క్లాస్ కొట్టండి. దీనితోటి మనం కూరగాయలు ఒకటే కాకుండా బరువు తేలిక కూడా నేర్చుకున్నాం కదా, ఎక్కువ తక్కువ కూడా నేర్చుకున్నాం. గుడ్. అందరూ ఒకసారి క్లాస్ చూడండి.